నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జబర్దస్త్ టీవీ news ప్రేక్షకులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. కులాలు, మతాలు, భాష, ప్రాంతాలు వేరైనా అందరినీ కలిపి ఉంచేది, ఐక్యతను పెంపొందించేది స్నేహం ఒకటేనని ఖమ్మం వనితా క్లబ్ వాసవి ప్రతినిధులు అన్నారు. కుటుంబం, రక్త సంబంధాలు ఒకటైనప్పటికీ కలిసి ఉండడం కలలానే మిగిలిపోతుంది అని, స్నేహం పేరుతో విభిన్న వర్గాలకు చెందిన మహిళలంతా ఒకే వేదిక మీదకి రావడం హర్షించదగ్గ పరిణామమని వారు పేర్కొన్నారు. అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం మామిళ్లగూడెంలోని వేముల ఇన్వెన్షన్లో ఖమ్మం వనితా క్లబ్ వాసవి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. క్లబ్ మాజీ కోశాధికారి దేవరశెట్టి శైలజ సమన్వయకర్తగా వ్యవహరించిన ఈ వేడుకకు క్లబ్ అధ్యక్షురాలు వేముల అరుణ కుమారి అధ్యక్షత వహించారు. క్లబ్ గవర్నర్ ఎర్రం సుజాత క్లబ్ ప్రతినిధులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకను ప్రారంభించారు. ఈ సందర్భంగా వనితా క్లబ్ వాసవి ప్రతినిధులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. స్నేహితుల దినోత్సవ ప్రాధాన్యతను, క్లబ్ కార్యకలాపాలను వివరించారు. అనంతరం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ స్నేహితుల రక్షాబంధనాలను కట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే వంటల పోటీలు, తంబోలా, lucky number, dice and bangle తదితర ఆటలు ఆడుకున్నారు. పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అతిథులను, సీనియర్లను పుష్పగుచ్చాలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆటపాటలతో సందడి చేశారు. కార్యక్రమాన్ని వాసవి క్లబ్ వనితా అధ్యక్షురాలు వేముల అరుణకుమారి ఆధ్వర్యంలో వేముల శశికళ, సిహెచ్ సీతా మహాలక్ష్మి, దేవరశెట్టి శైలజ, దేవరశెట్టి సుగుణ, దైవిక, స్వాతి, సృజన, ప్రతాపని, శైలజ, ఉష, ఎర్రం స్వరూపారాణి, ఆకుల ఉమా, లక్ష్మి, శ్రీదేవి, పాలవరపు శైలజ, ఎన్ అరుణ తదితరులు పర్యవేక్షించారు.
అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇవాళ మా ఖమ్మం వాసవి వనితా క్లబ్ తరపు నుంచి మామిళ్ళగూడెంలోని వేముల ఇన్వెన్షన్స్లో ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, వంటల పోటీలు, గేమ్స్, తంబోలాలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ప్రథమ, ద్వితీయ కన్సోలేషన్, పార్టిసిపేషన్ బహుమతులను ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇక్కడ అందరం మా ఫ్రెండ్స్ అందరం కలుసుకొని ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేషన్ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ ప్రోగ్రామ్కి సహకరించిన మా ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు. Very thank you, thank you, thank you, thank you.
Happy Friendship Day! Happy Friendship Day!
జై జై వాసవి, జై వాసవి. తంబోలాలతో, వంట పోటీలతో అందరం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాము. ఓకేనా? Happy friendship day once again.
మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ కార్యక్రమాన్ని సంతోషంగా కొనసాగిద్దామని కోరుకుంటున్నాను.
ఇలా చెప్తుంటే నాకు 11 ఏళ్ల కింద చేసిన కార్యక్రమాలన్నీ గుర్తొస్తున్నాయి. Thank you అరుణ, అవన్నీ ఒకసారి గుర్తు చేసినందుకు. Once again happy friendship day.
Stage మీద కూర్చున్న పెద్దలందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. పోయిన సంవత్సరం నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎలా సహకరించారో ఈ సంవత్సరం కూడా మీరందరూ ఆ విధంగానే చేశారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే సపోర్ట్గా ఉండి మన క్లబ్ని దినదినంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
సభాయ నమః. స్టేజ్ మీద కూర్చున్న అందరికీ, అక్కడ కింద కూర్చున్న ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు అందరం ఇలా కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పాస్ట్ ప్రెసిడెంట్గా చేసినందుకు ఇక్కడ వీళ్ళందరితో పాటు సమానంగా కూర్చుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. సుజాత గారు గవర్నర్ గారు చేసుకున్నప్పుడు నేను ప్రెసిడెంట్గా చేసినాను. చాలా మంచిగా అనిపిస్తుంది. Thank you very much.
జై జై వాసవి. వేదికను అలంకరించిన పెద్దలకి, మన తోటి వాసవియన్స్కి అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
అరుణ గారు, సెక్రటరీ శశికళ గారు, అలాగే ట్రెజరర్ సీతామహాలక్ష్మి గారు ఇంత రంగరంగ వైభవంగా మన వనితా క్లబ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఇంతమంది మహిళల్ని ఫ్రెండ్షిప్ డే రోజు అందరం కలుసుకొని ఫ్రెండ్షిప్ డే ఇంత యాక్టివ్గా చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. 2009లో నేను అన్ని కార్యక్రమాలు చేశాను. వీళ్ళందరికీ మ్యాక్సిమం ఎవరో ఓ 10 మంది కొత్త వాళ్ళు ఉన్నారేమో కానీ మ్యాక్సిమం అందరూ ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మధ్యలో గ్యాప్ ఇచ్చిన పోయిన ఒక 4-5 సంవత్సరాలు బట్టి ఈ ఉమెన్స్ డే కానీ ఫ్రెండ్షిప్ డే కానీ చాలా చాలా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. దీంట్లో మన మహిళలందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి వేముల శశికళ గారు ప్రెసిడెంట్ అండి. తను అరుణ గారు యుఎస్ వెళ్ళిపోతారు కాబట్టి మళ్ళీ అతను మార్చిలో వస్తుంది. అందుకోసమే అరుణ గారి ముందే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. శశికళ గారికి గ్రీటింగ్స్, శుభాకాంక్షలు. శశికి అడ్వాన్స్ 25th ప్రెసిడెంట్కి. అలాగే వచ్చే సంవత్సరం కూడా అన్ని కార్యక్రమాల్లో మీరు ఇట్లానే తనకు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ వనితా క్లబ్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తారని తెలియజేస్తున్నాను. జై వాసవి అండి, జై హింద్.
అందరూ ఇక్కడ ముందర మీకు 2 టేబుల్స్ అరేంజ్ చేశారు. తెచ్చిన వంటలు అక్కడ మీరు డిస్ప్లే చేసుకొని డెకరేట్ చేసుకుంటారు, ఎలా డిస్ప్లే చేసుకుంటారు.